ఈ నెల పదిహేనున హోలీ పండుగ సందర్భంగా RSK dance and fitness studio వారి విక్కీ మీడియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హోలీ హాయ్ ఈవెంట్ను నగరంలోని గాంధీ పార్క్లో ఘనంగా నిర్వహించారు. హోలీ ఫెస్టివల్ ఈవెంట్ సక్సెస్ అయినందుకు ఒంగోలు అరవై అడుగుల రోడ్డులోని RSK డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోలో హోలీ ఈవెంట్ సక్సెస్ మీట్ను ఘనంగా నిర్వహించారు. ఈ సక్సెస్ మీట్కు ప్రజా గాయకుడు నూకతోటి శరత్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి నిర్వాహకులను, ఈవెంట్లో పాల్గొన్న చిన్నారులను అభినందించారు. RSK డాన్స్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు ఎన్ వరుణ్ కుమార్ విక్కీ మీడియా ఆధ్వర్యంలో జరిగిన హోలీ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ కు కారకులైన వారిని ఘనంగా సన్మానించారు. ఈవెంట్కు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెహ్మతుల్లా, ఆర్కే ఈవెంట్ జిలానీ, లిక్కీ ఐస్ క్రీం రఫీ, రిక్కీస్ ఈవెంట్ రాజీవ్, ప్రవల్లిక మరియు చిన్నారుల తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.
యాక్చువల్గా మనం ఈరోజు చేయడానికి మెయిన్ కారణం హోలీ ఈవెంట్ జరిగింది, ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ జరిగింది మనది. కానీ ఇప్పటికి కూడా క్రౌడ్లో మాట్లాడుకుంటున్నారని చెప్పి మన పిల్లల వాటి కన్నా అప్రిసియేషన్ కింద అండ్ మనకి సపోర్ట్ చేసిన వాళ్ళల్లో ఫస్ట్ ఫస్ట్ ఉంది రెహమతుల్లా. సో వాడిని బేస్ చేసుకొని నేను ఇది పెట్టాను. ఎవరేమనుకున్నా కూడా తుల్లాకి మెయిన్ thanks చెప్పుకోవాలనుకుని నేను ఇది ఆలోచించాను, అలాగే ఇది స్టార్ట్ చేశాను. సో రెహమతుల్లా సారీ జరగటానికి కారణం, హోలీ ఈవెంట్ జరగడానికి కారణం పర్మిషన్స్కి ఎంత ఇబ్బంది పడ్డామో ఆ రోజున అందరికీ తెలుసు, పేరెంట్స్ కూడా తెలుసు. బేసిక్గా మనకు ఫోన్స్ రావటం చాలా జరిగినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా మనం ఆ ఈవెంట్ అక్కడే అనుకున్న ప్లేస్లోనే టయానికి కరెక్టే చేయడానికి టయానికి పర్మిషన్స్ కానివ్వండి ఇవన్నీ ఇచ్చింది మాత్రం మనకి మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, వన్ టౌన్ సిఐ గారు కానివ్వండి, వీళ్ళందరూ టయానికి పర్మిషన్స్ మనకి ఇవ్వడానికి మెయిన్ కారణం మా బాబాయి శరత్ బాబాయ్. ఆయన వచ్చి మాకు ప్రోగ్రామ్ మొత్తంగా మెయిన్ ముందుండి నడిపించిన రెహమతుల్లాకి చిన్న మూమెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. విక్కీ మీడియా ఆధ్వర్యంలో హోలీ సందర్భంగా జరిగిన ఈవెంటు చాలా సక్సెస్గా జరిగింది.
ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఈ హోలీ సంబరాల్లో భాగంగా ఒంగోలులో గత రెండు సంవత్సరాలుగా ఆ, వరుణ్ నూకతోటి వరుణ్ ఆధ్వర్యంలో, వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో జరిగిన ఈవెంట్లో నిన్న జరిగింది ఆ, హైలైట్గా చెప్పుకోవచ్చు. సో ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయిన సందర్భంగా వాళ్ళ స్టూడెంట్స్కి సంబంధించి వాళ్ళని ఆ, సరదాగా వాళ్ళ ఫెసిలిటేషన్ కార్యక్రమానికి ఆ, రావటం జరిగింది. ఆర్ఎస్కే ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో పిల్లల్ని బాగా ట్రైన్ అప్ చేస్తున్న వరుణ్కి, వాళ్ళ టీంకి అభినందనలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో ఇంకా మరిన్ని ఆ, ఈవెంట్లు సక్సెస్ఫుల్గా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.